సాయిల్ వ్యాక్సినేషన్ అని మొదలుపెట్టాం. అసలు మొక్క పెట్టేటప్పుడు కానీ విత్తనం పెట్టే కానీ ఫస్ట్ స్ప్రే చేయమంటున్నాం సాయిల్ అంతా మొత్తం. అది ఈజీ కదా. లేకపోతే డ్రోన్ వాడమంటున్నాం. డ్రోన్లో పోసేది మొత్తం పొలం అంతా చేసేస్తారు, స్ప్రే చేస్తారు. ఇప్పుడు ట్రాక్టర్ స్ప్రే చేయొచ్చు, డ్రోన్ స్ప్రే చేయొచ్చు, మామూలు స్ప్రే చేయొచ్చు. ఫస్ట్ వర్షం పడంగానే ఒక స్ప్రే
స్ప్రే చేయాలి.
చూడండి మీరు. అంటే లైఫ్లో మనకి కొన్ని కొన్ని అనుకోకుండా జరుగుతూ ఉంటాయి ఇటువంటి ఇన్సిడెంట్స్. మైక్రోరెయిల్ అని ఒక ప్రోడక్ట్ డెవలప్ చేసాం మేము. సో అది కూడా అంతే, సాయిల్ వ్యాక్సినేషన్. ఏ పంటైనా పెట్టని, ఏదైనా పెట్టనండి, పెట్టే ముందు, విత్తనం పెట్టే ముందు, లేదా మొక్క పెట్టే ముందు, మొక్క పెట్టిన తర్వాత, విత్తనం పెట్టిన తర్వాత 2 సార్లు, అంటే ఫస్ట్ది తర్వాత బూస్టర్ డోసు, 2 డోసులు కనుక మీరు సాయిల్లో ఇస్తే మీరు మొక్క విత్తనం మొలకెత్తే ముందే అది అక్కడ ఉన్న సూక్ష్మజీవులు చెడు చేసే వాటిని చంపేస్తుంది.